హల్లెలూయా. యెహోవా నామము బలమైన దుర్గము. యేసు క్రీస్తు అందరికి ప్రభువు. ఆ ప్రభుని అంగీకరించిన వ్యక్తులను దేవుడు శక్తివంతులుగా చేస్తాడు. ఎలా చేస్తాడు? ఈ krupa_vagdhanam వింటున్న నీవు నమ్ము, నిన్ను కూడా అలా చేయగల సమర్థుడు. లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిది, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువులు బలవంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారు తన పిల్లలకు, తన శిష్యు బృందానికి ఆజ్ఞాపిస్తున్నాడు, ధైర్యాన్ని ఇస్తున్నాడు, భరోసా ఇస్తున్నాడు. తేళ్లను పాములను మీరు తొక్కుతారు, దాన్ని చూసి దండం పెడతాం కాదు పిల్లలు, అవి మేమేమీ చేయలేము నా ప్రభు కృప వల్ల. ఇలా చెప్తున్నాను, ఆశ్చర్యం. నా ప్రభు రెండు సార్లు పాములు కరిసినాయి, చాలాసార్లు తేళ్లు కుట్టినాయి, జర్లు కుట్టినాయి, చేతబళ్ళు జరిగినాయి. నా ప్రభు ఆయన ఉచితమైన కృపలో నన్ను నడిపిస్తూనే ఉన్నాడు. మంత్రతంత్రాలు, పిల్లరా, సూది, ఇండిషన్లు ఏవి చేయించలే, ప్రభువే నన్ను కనిపరిచి నడిపిస్తున్నాడు. ఎందుకు కారణం? వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన భరోసా ఇస్తే విశ్వము మారినా నీ విశ్వాసం స్థిరముగా ఉంటే నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. పిల్లలు, త్రొక్కుటకును శత్రువులు బలమంతటి మీదను నీకు అధికారము. శత్రువులు అంటే ఎవరు? వీళ్ళు కాదు, అపవాది, దెయ్యం, చీకటి, భ్రమపరిచి ఆత్మ. పిల్లలు చాలామందిని ఇబ్బంది కలిగిస్తూ ఉండదు. నువ్వు నమ్మితే యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే అని నువ్వు స్మరించు. ప్రభు అభిషేకం నీ దగ్గర వచ్చినప్పుడు దెయ్యాలు గడగడగడ వణుకుతూ పారిపోతాయి, పాములు తల ఉంచుతాయి, తేళ్లు తోకలు ముడుచుకుంటాయి. ఎందుకో తెలుసా? నువ్వు వెళ్తున్న త్రోవలో ప్రభు నీకు తోడై ఉంటాడు. ఆయన వెలుగుగా మేఘముగా నీకు తోడుగా వస్తాడు. ఆయన నీ ముందు సైన్యాధిపతిగా నడుస్తాడు. పిల్లలు చాలామంది చీకటి పడితే భయం, కొత్త ప్రాంతానికి వెళ్తుంటే భయం. కానీ చెప్పు, లోకములో ఉన్నవానికంటే నాలో ఉన్నవాడు నాకు వాగ్దానం చేసినవాడు నమ్మదగిన వాడు అని చెప్పాలి. అలా చెప్పితే ఆయన నిన్ను చూసి సంతోషించి, పిల్లరా, దానియేలు సింహాల బోన్లో ఉన్నప్పుడు ఆజ్ఞను జారీ చేసినట్లుగా, అగ్ని బలము అలాగున్నా వారిని ముట్టొద్దని చెప్పినట్లుగా ప్రభు నీకు తోడయుండి యేసు నామాన్ని స్మరిస్తే పాములు, తేళ్లు, దెయ్యపు శక్తులు యేసు నామములో అణుగునుగాక, దూరమగునుగాక. భయపడుతున్నావా?
నీ బిడ్డకి రాత్రి వేళ జ్వరం వస్తుందా? యేసు రక్తాన్ని ప్రోక్షించు. యేసు క్రీస్తు ప్రభుల సిలువను ప్రోక్షించుకో. నమ్మకముగా నడువు, నమ్మదగిన వాగ్దానం కలిగి ఉండు. ప్రభు నువ్వు దేవుని కుమార్తెగా, కుమారుడిగా నిన్ను వాడుకొని నువ్వు వెళ్తున్న మార్గములో తోడైండి. నీ ప్రాంతంలో నిన్ను ఒక ప్రవక్తగా, దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా వాడుకొని ఆయన నిన్ను ఘనపరుస్తాడు. కానీ వెచ్చించుకోక ఎప్పుడు దేవుని దాసుడను, దేవుని దాసురాలు, దేవుని పనివాడనని ఉంటే దేవుడు నిన్ను ఇంకా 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 దీవించి ప్రభు నీకు బలమును అనుగ్రహించి పిల్లల దేవుడు నిన్ను ఒక ఆత్మీయ బలవంతుడిగా చేసుకుంటాడు. అట్టి కృప నీకును, నీ పిల్లలకును, నీ సమాజానికి నిన్ను ఒక ఉపయోగకరమైన సాధనంగా యేసునామములో వాడుకొనుగాక. ఆ యేసునామమే నిన్ను ఇంకా హెచ్చించునుగాక. ఆమేన్.